అలాగే జన్మ నక్షత్రం ఉన్న రోజు పెరుగన్నం ఎక్కడైనా ఎవరికైనా దానం ఇవ్వండి. అలా దానం ఇచ్చిన రోజు మీరు పెరుగు తినకండి. మీకు బ్రహ్మాండమైన కాన్ఫిడెన్స్తో దేన్నైనా సాధించాలంటే లైఫ్లో నిరాశ నిస్పృహ ఉండకూడదు, మనశ్శాంతితో ఉండాలి, పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలంటే జన్మ నక్షత్రం రోజు పెరుగన్నం ఎవరికైనా దానం ఇవ్వండి. ఆ రోజు మీరు పెరుగు తినద్దు, అప్పుడు బ్రహ్మాండమైన పాజిటివ్ థింకింగ్ పెరుగుతుంది. అలాగే రోజు ఒక శక్తివంతమైన బొట్టు పెట్టుకుని బయటికి వెళ్ళాలి. అదే సింధూరం బొట్టు. అందరూ కుంకుమ బొట్టు పెట్టుకుని వెళ్తారు, తక్కువ మందే సింధూరం బొట్టు పెట్టుకుని వెళ్తారు. సింధూరం బొట్టు అనేది మీకు బ్రహ్మాండమైన పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ యాటిట్యూడ్ ఇస్తుంది. నిరాశ నిస్పృహ తొలగిపోతాయి. రోజు సింధూరం బొట్టు పెట్టుకుని వెళ్ళండి. అలాగే హయగ్రీవుడి ఫోటో మీ ఇంట్లో హాల్లో పెట్టుకొని నమస్కారం చేసుకొని బయటికి వెళితే మీకు తిరుగుండదు, కొండల్ని పిండి చేస్తారు, అంత ఆత్మవిశ్వాసం వస్తుంది. నెగిటివ్ థింకింగ్ ఉండదు, నిరాశ నిస్పృహలు ఉండవు. కాబట్టి ఎవరైనా లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే, పాజిటివ్ థింకింగ్తో దూసుకు వెళ్ళిపోవాలంటే మీ ఇంట్లో హాల్లో